టీమిండియా కెప్టెన్ రోహిత్‌శర్మ చరిత్ర సృష్టించాడు. ఇంగ్లాండ్ బజ్బాల్ వ్యూహానికి ధీటుగా బదులిచ్చి సిరీస్ కైవసం చేసుకున్న తొలి సారథిగా నిలిచాడు. ఇంగ్లాండ్ కెప్టెన్గా బెన్ స్టోక్స్, హెడ్ కోచ్గా మెక్కలం బాధ్యతలు చేపట్టిన తర్వాత ఆ జట్టు ఓడిపోయిన తొలి సిరీస్ ఇదే. బజ్బాల్ గేమ్తో టెస్టులకు సరికొత్త ఊపును తీసుకొచ్చిన ఈ ఇంగ్లాండ్ ద్వయం బజ్బాల్ వ్యూహంతో ఒక్క సిరీస్ కూడా కోల్పోలేదు. న్యూజిలాండ్, పాకిస్తాన్లపై సంచలన విజయాలందుకున్న ఇంగ్లీష్ టీం యాషెస్ సిరీస్ను సమం చేసింది. ఇప్పుడు భారత్తో మరో మ్యాచ్ మిగిలి ఉండగానే సిరీస్ కోల్పోయింది. రాంచీ వేదికగా ఉత్కంఠగా సాగిన నాలుగో టెస్టులో భారత్ ఐదు వికెట్ల తేడాతో గెలుపొందింది. ధ్రువ్ జురెల్, శుభ్మన్ గిల్ సూపర్ బ్యాటింగ్తో భారత్కు విజయాన్ని అందించారు. ఈ గెలుపుతో టీమిండియా మరో మ్యాచ్ మిగిలి ఉండగానే మూడు ఒకటితో సిరీస్ కైవసం చేసుకుంది. దాంతో బజ్బాల్ అప్రోచ్తో ఆడుతున్న ఇంగ్లాండ్పై సిరీస్ గెలిచిన తొలి కెప్టెన్గా రోహిత్‌శర్మ చరిత్రకెక్కాడు. సొంత గడ్డపై భారత్కు ఇది వరుసగా పదిహేడవ టెస్టు సిరీస్ విజయం కావడం విశేషం. ఈ ఘనతను అందుకున్న తొలి జట్టుగా భారత్ నిలిచింది. దీనికంతటికీ రోహిత్‌శర్మ నాయకత్వ ప్రతిభే కారణమంటూ ప్రశంసలు కురుస్తున్నాయి. బజ్బాల్ యుగంలో ఇంగ్లాండ్ను వరుసగా మూడు మ్యాచ్ల్లో ఓడించిన కెప్టెన్ బెన్ స్టోక్స్ కు తొలి సిరీస్ పరాజయం పరిచయం చేసిన సారథిగా అరుదైన ఫీట్ నమోదు చేశాడంటూ అభినందనలు వెల్లువెత్తుతున్నాయి. ఇదిలా ఉంటే రాంచీ టెస్ట్లో రోహిత్‌శర్మ వ్యక్తిగతంగా అరుదైన మైలురాయిని చేరుకున్నాడు. ఫస్ట్ క్లాస్ క్రికెట్లో తొమ్మిది వేల పరుగులు మార్కును అందుకున్నాడు.